రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు కోడ్ అడ్డంకి కానుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపట్టింది ప్రభుత్వం. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చాక తొలిసారి వేడుకలు జరుగుతున్నాయి. జూన్ నాలుగు వరకు పార్లమెంట్ ఎన్నికల కోడ్ దేశమంతా అమల్లో ఉండనుంది. జూన్ ఒకటిన లోక్సభ ఎన్నికలు మొత్తం ముగియనున్నాయి. అయితే ఫలితాల వరకు దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉండనుంది. ఇక ఎన్నికలు జూన్ ఒకటిన ముగియడంతో జూన్ రెండున జరిగే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవానికి అనుమతి లభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే విషయంపై డీటెయిల్స్ సత్యం అందిస్తారు. సత్యం, ప్రస్తుతం కోడ్ అయితే అమల్లో ఉంది కదా, సో సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
సూర్య, జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాటు చేస్తుంది. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం అంటే దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ఇంకా కొనసాగుతున్నాయి. జూన్ ఒకటో తేదీతో ఏడు దశల పార్లమెంట్ ఎన్నికలు ముగుస్తాయి. కానీ జూన్ రెండో తేదీన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు అధికారికంగా భారీ ఏర్పాట్లు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే ఈసారి ఈసీ నుంచి అనుమతి వస్తుందా లేదా అనే ఒక అనుమానం అన్ని రాజకీయ పార్టీల్లో ఉంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ జూన్ నాలుగో తేదీ అంటే పార్లమెంట్ ఎన్నికలు ఫలితాలు వచ్చే వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. కానీ రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా జూన్ ఒకటో తేదీన పార్లమెంట్ ఎన్నికలు ముగుస్తాయి. కానీ జూన్ రెండో తేదీన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు నిర్వహించడానికి ఈసీ అనుమతిస్తుందా లేదా అనే ఒక అనుమానాలు అన్ని రాజకీయ పార్టీలో ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈసీకి లేఖ రాసింది. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు అధికారికంగా నిర్వహించడానికి అనుమతి ఇవ్వాలని ఇప్పటికే లేఖ రాసిన నేపథ్యంలో ఈసీ నుంచి అనుమతి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే జూన్ ఒకటో తేదీన మొత్తం దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ముగుస్తాయి. కేవలం ఫలితాల వరకు కోడ్ అమల్లో ఉన్న ఇది రాష్ట్రానికి సంబంధించిన అధికారిక కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు కాబట్టి ఈ ప్రభుత్వం ఘనంగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తుంది. యూపీఏ ప్రభుత్వం ఉన్న సమయంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈసారి రాష్ట్ర ఆవిర్భావ ఏర్పాట్లు ఘనంగా నిర్వహించి తెలంగాణ ప్రజల్లో తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ చాలా కీలక పాత్ర పోషించి గతంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని చెప్పే ఒక ప్రయత్నాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మొదటిసారి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవాలు కావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించాలని ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రానికి సంబంధించిన చిహ్నాలు, అదేవిధంగా రాష్ట్ర గీతానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అదే రోజు విడుదల చేయాలని ఒక ప్రయత్నం చేస్తుంది. కానీ ఈసీ అడ్డంకి కాబోతుందా, ఈసీ అనుమతిస్తుందా లేదా అనే ఒక అనుమానం కూడా అన్ని రాజకీయ పార్టీలు ఉంది. ఇటీవల మంత్రి తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు మూసిన రాష్ట్ర క్యాబినెట్ సమావేశానికి ఈసీ ఆ రోజు అనుమతి ఇవ్వలేదు. ఈ నెల పద్దెనిమిది నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న ఈసీ అనుమతి కారణ అనుమతి కారణంగా ఈ నెల పంతొమ్మిదిన ఒకరోజు ఆలస్యంగా షరతులతో కూడిన ఈసీ అనుమతి ఇచ్చింది. అయితే ఈసారి జూన్ రెండున జరిగే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలకు సంబంధించి ఈసీ అనుమతి ఇస్తుందా లేదా, లేక షరతులతో కూడిన అనుమతినిస్తుందా అనే అంశం అన్ని రాజకీయ పార్టీల్లో చర్చ సాగుతూ వస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఈసారి భారీగా రాష్ట్ర అవతరణ దినోత్సవాలు నిర్వహించడానికి ఏర్పాటు చేస్తుంది. ఈసీ నుంచి కూడా తమకు అనుమతి వస్తుందనే ఒక భావనలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పొచ్చు.